Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో చింత చిగురు పప్పును చూపించబోతున్నానండి. ఇలా చేశారంటే పప్పు మొత్తం ఖాళీ చేసి తినేసేస్తారు, అంత రుచిగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. కొంతమంది చింత చిగురు పప్పు చేసేటప్పుడు పప్పు ఎక్కువైపోవటం, లేకపోతే చింత చిగురు ఎక్కువైపోవటం వల్ల పప్పు అనేది సరిగ్గా కుదరదు. ఒక్కసారి నేను చూపించే విధంగా ఇలా కరెక్ట్ కొలతలతో చింత చిగురు పప్పు చేసి చూడండి, చాలా రుచిగా వస్తుంది. ఇలా సరైన కొలతలతో చింత చిగురు పప్పు చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అప్పడాలు నంచుకొని తింటూ ఉంటే మరి ఏ కూర కానీ ఏమీ అవసరం లేదండి, చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, ఈ చింత చిగురు పప్పును ఎలా చేయాలో చూద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా చింత చిగురు పప్పు కోసం నేను ఇక్కడ నూట యాభై గ్రాముల చింత చిగురుని తీసుకున్నానండి. ఈ చింత చిగురుని తీసుకుని శుభ్రంగా కడిగేసుకుని ఇలా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ప్లేట్లోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఈ చింత చిగురుని శుభ్రం చేసుకోవాలి. చింత చిగురులో కొంచెం పెద్ద సైజు కాడలు ఉంటాయి కదండి, ఆ కాడల్ని తీసేసుకొని మనం ఆకుల్ని మాత్రమే ఒలుచుకోవాలి. అలానే చిన్న చిన్న కాడలు, లేత కాడలు గల ఉంటాయి కదండి, అలాంటి కాడల్ని మాత్రం మనం ఒలుచుకోని అవసరం లేదు. ఆ కాడల్లోనే కొద్దిగా పులుపు అనేది ఉంటుంది. ఇలా చింత చిగురు అంతా శుభ్రం చేసేసుకొని నేను ఈ విధంగా ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ చింత చిగురుని మీకు కొలిచి చూపిస్తాను. ఇలా కొలతలతో చేస్తే పప్పు అనేది కరెక్ట్గా కుదురుతుంది, రుచి కూడా చాలా బాగా వస్తుంది. ఇలాంటి బౌల్ కానీ గిన్నె కానీ దేనితోనైనా కొలుచుకోండి, కరెక్ట్గా అన్నీ సమానంగా కొలుచుకోవాలి. నాకైతే ఈ బౌల్ నిండుగా చింత చిగురు అనేది వచ్చింది. నేను తీసుకున్న చింత చిగురు అనేది ఇలా కప్పు నిండుగా వచ్చిందండి. ఇలా కప్పు నిండుగా కోల్చుకొని ఈ కప్పును పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మనం కందిపప్పును కూడా కొలుచుకుందాము. కందిపప్పు కొలుచుకోవడానికి కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లోకి నేను ఇక్కడ ఈ గ్లాస్తో రెండు గ్లాసుల కందిపప్పు వేసుకుంటున్నాను. ఈ కందిపప్పు కూడా వెయిట్లో వచ్చేసేసి వంద గ్రాములు ఉంటాయండి. వంద గ్రాముల కందిపప్పుకి నూట యాభై గ్రాముల చింత చిగురు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. కందిపప్పు వేసేసుకొని ఇప్పుడు కందిపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం కొలిచి పెట్టుకున్న చింత చిగురు మొత్తం వేసేసుకోవాలి. చింత చిగురు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ చింత చిగురుని అంతా సమానంగా ఈ విధంగా అనేసేసుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలు తీసుకుని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసేసుకుని ఇప్పుడు కుక్కర్లో వేసేసుకోవాలి. అలానే ఇందులోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇందులోనే రెండు పచ్చిమిర్చి, అలానే మనం ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసుల నీళ్ళ చొప్పున మొత్తం నాలుగు గ్లాసుల నీళ్ళను పోసుకోవాలి. ముందే నీళ్ళు అనేది ఎక్కువ పోసుకుంటే కుక్కర్లో పొంగిపోతుందండి. ఇలా నాలుగు గ్లాసులు నీళ్లు పోసుకొని ఒక స్పూన్ ఆయిల్, అలానే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసేసుకొని విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని ఆ చింతపండు వేసేసుకొని చింతపండు మునిగేంత వరకు నీళ్లు పోసేసుకుని చింతపండు నానబెట్టుకోవాలి. పప్పు ఉడికేలోపు ఈ చింతపండు అనేది నానిపోతుంది. ఈ లోపు పప్పు కూడా ఉడికిపోయిందండి. రెండు విజిల్స్ వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకోవాలి. చూడండి, పప్పు అంతా చక్కగా మెత్తగా ఉడికిపోయింది కదా.
ఇప్పుడు గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ ఈ పప్పుని బాగా మెదుపుకోవాలి. ఇందులో మనం టమాటా ముక్కలు, చింత చిగురు ఇవన్నీ వేసాం కదండి, ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా పప్పును మెదుపుకోవాలి. పప్పు అంతా మెదిపిన తర్వాత ఈ పప్పు అనేది కొంచెం గట్టిగా ఉంది కదండి, మనం ముందే నీళ్ళు అనేది ఎక్కువ పోసుకుంటే పప్పు అనేది పలచనైపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండును కూడా చింతపండు రసం తీసేసుకొని ఆ చింతపండు రసం మొత్తం ఈ పప్పులో వేసేసుకోవాలి. చింతపండు రసం వేసేసుకొని ఇప్పుడు ఈ చింతపండు రసం అంతా కూడా పప్పులో బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం వేసుకున్న తర్వాత పప్పులో నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోయినాయండి. ఇప్పుడు చింతపండు రసం అంతా కలిపేసేసుకొని మళ్ళీ కుక్కర్ని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే పప్పు కూడా ఇంకా మెత్తగా బాగా ఉడికిపోయిందండి. ఒకసారి పప్పు అంతా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు ఈ చింత చిగురు పప్పులోకి మరొక పక్క స్టవ్ మీద పోపు వేసుకుందాము. ఇప్పుడు మరొక పక్క స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒకటిన్నర స్పూన్ల పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం లైట్గా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. ఇవి కొద్దిగా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని ఈ ఎండుమిర్చి కూడా వేగేంత వరకు వేయించుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా ఈ పోపులో వేసుకోవాలి. అలానే ఒక మూడు వెల్లుల్ని కూడా దంచి వేసుకోవాలి. అలానే ఒక రెండు పచ్చిమిర్చిని, కొద్దిగా కరివేపాకుని, అలానే పావు టీ స్పూన్ ఇంగును వేసుకొని ఈ పోపు అంతా వేగి ఉల్లిపాయలు కొద్దిగా లైట్గా వేగాలండి, మరీ ఎక్కువగా వేగనవసరం లేదు. ఉల్లిపాయలు లైట్గా వేగేంత వరకు వేయించేసేసుకుంటే మనకి ఉల్లిపాయలు చూడండి ఈ విధంగా లైట్గా వేగితే సరిపోతుంది. ఇలా వేయించేసేసుకొని ఇందులో ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పప్పు మొత్తానికి సరిపడా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అలానే రెండు స్పూన్ల కారం కూడా వేసేసుకోవాలి. ఉప్పు కారం వేసేసుకున్నాక ఉప్పు కారం అంతా పోపులు బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. మనం డైరెక్ట్గా ఉప్పు కారం పప్పులో కాకుండా ఇలా పోపులో వేసుకొని వేయించుకొని పోపు పెట్టుకున్నామంటే పప్పు రుచి మరింత పెరుగుతుందండి. పోపు అంతా వేగిన తర్వాత ఈ పోపు మొత్తం మరొక పక్క ఉడుకుతున్న చింత చిగురు పప్పులో వేసేసుకోవాలి. చింత చిగురు పప్పులో ఈ పోపు అంతా వేసేసుకొని పోపు అంతా కూడా బాగా కలిసేలా కలిపేసేసుకోవాలి. పోపు అంతా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. అంతేనండి, చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది. ఇలా కరెక్ట్ కొలతలతో మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని అప్పడాలు వడియాలు నంచుకొని తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకన్నా ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి. అలానే చింత చిగురు పప్పు వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.